ఏడు మంది ఉన్నారా? ఎస్సీ సార్ ఏమన్నారా అట్లా ఎన్ని ఫుల్ వర్క్ ఉంటుంది మీకు.
ఓకే.
ఇది గ్రామా?
సార్.
ఈరోజు పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ కదిరిలో పోలియో చుక్కలు వేసి ఇప్పుడే కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మనకు ఇప్పటికైతే భారతదేశంలో పోలియో కేసులు ఏమి కానీ ఇంతవరకు నమోదు కావడం లేదు. పూర్తిగా పోలియో రహిత భారతదేశంగా జరగడం జరిగింది. కాకపోతే మన చుట్టుపక్కల ఉన్న కొన్ని దేశాల్లో అక్కడక్కడ ఇంకా పోలియో కేసులు వస్తున్నాయి కాబట్టి అవి మళ్ళీ మన దేశంలోకి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున దేశం మొత్తం మీద ఒకే రోజు అందరి సున్నా నుంచి అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల బిడ్డ వరకు అందరికీ పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. దయచేసి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పిల్లలకి జలుబున్నా, కొంచెం జ్వరం ఉన్నా, బేదులున్నా ఏమి ఇబ్బంది ఉండదు, అందరూ తీసుకోవాలి. ఇది సున్నా నుంచి అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల బిడ్డ వరకు. తర్వాత రొటీన్ ఇమ్యునైజేషన్లో భాగంగా మీకు నిన్న మొన్న ఎప్పుడన్నా వేసినా కూడా ఈరోజు మళ్ళీ తీసుకోవాలి. అప్పుడు తీసుకున్నాం ఈరోజు అవసరం లేదు అనుకోవద్దండి, అందరూ తీసుకోవాలి. కదిర్లో దాదాపుగా యాభై నాలుగు చోట బూతులు పెట్టడం జరిగింది. అది కాకుండా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో, గుడి దగ్గర, తర్వాత సర్కిల్లో, కాలేజ్ సర్కిల్లో ఇట్లా ట్రాన్సిట్ పాయింట్స్ లాగా అక్కడ నాలుగు పెట్టడం జరిగింది. ఇవి కాక నాలుగు మొబైల్ టీమ్స్ ఉన్నాయి. అంటే వాళ్ళు మొత్తం ఊరంతా తిరుగుతూ ఉంటారు, ఎక్కడన్నా మిస్ అయిన పిల్లల్ని పట్టుకొని వేస్తుంటారు వాళ్ళని. ఈరోజు బూతుల్లో వేయడం జరిగిన తర్వాత రేపు ఎల్లుండిలో మళ్ళీ గృహ సందర్శన ఉంటుంది. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఇంటి దగ్గరకు వచ్చి చెక్ చేసి వాళ్ళు కూడా వేయడం జరుగుతుంది. అప్పుడు దాకా వెయిట్ చేయకుండా ఈ రోజే మీ దగ్గరలో ఉన్న బూత్ దగ్గరికి వెళ్ళేసి ఖచ్చితంగా అందరి పిల్లలకి రెండు చుక్కలు, మళ్ళీ మళ్ళీ పోలియో రాకుండా, ఎవరికి కానీ ఇంతవరకు లేదు, మళ్ళీ రాకుండా చేయడం కోసం వైద్య సిబ్బంది చాలా పెద్ద ఎత్తున శ్రమపడుతున్నారు. దయచేసి వాళ్ళు సహకరించండి. మీ వంతు సహకారంతో మీ అందరి పిల్లలకి ఈరోజు పోలియో చుక్కలు వేసేస్తే మన దేశంలో మళ్ళీ పోలియో అనేది కనబడకుండా జరుగుతుంది. Thank you.
Pulse polio డేని స్టార్ట్ చేసిన ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ధన్యవాదములు. మనకి టోటల్ సార్ చెప్పిన విధంగా అందరూ సహకరించి హెల్త్ డిపార్ట్మెంట్కి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. మనకి టోటల్ ఏడు వందల ఇరవై తొమ్మిది వైల్స్ వచ్చినాయి. అది కాకుండా యాభై బఫర్లో ఉన్నాయి. మండలంలో ఎవరికన్నా కావాల్సి ఉంటే ఈ తాలూకాలో సూపరింటెండెంట్ సార్ ఆధ్వర్యంలో మనం అందరికీ చేర్చగలము.